ఏపీలో ఇంకా పోలింగ్ కొనసాగుతుంది. కుప్పం, పిఠాపురం, చంద్రగిరి, ఒంగోలులో జరుగుతుంది పోలింగ్. ఎస్, TV nine screen లో మనం విజువల్స్ చూస్తున్నాం. అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు కూడా ఈ ఓటింగ్ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏపీలో ఇంకా పోలింగ్ కొనసాగుతుంది. ఎవరైతే ఆరు గంటల లోపు క్యూ లైన్లలో వేచి ఉన్నారో వారంతా కూడా తమ ఓటు హక్కు వినియోగించుకునే వరకు కూడా ఈ పోలింగ్ కంటిన్యూ అవ్వబోతోంది. ఏపీలో పలు ప్రాంతాల్లో ఇవాళ మూడు గంటలకే పోటీ పోలింగ్ ముగిసింది. కొన్ని ప్రాంతాల్లో వర్షం కారణంగా, మరికొన్ని ప్రాంతాల్లో మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో కూడా ఇటు తెలంగాణలో అవ్వచ్చు, అటు ఏపీలో అవ్వచ్చు, కొంత ముందస్తుగానే పోలింగ్ ముగిసింది. మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం అర్ధరాత్రి పన్నెండు కావస్తున్నా ఇంకా కూడా పోలింగ్ కంటిన్యూ అవుతుంది. టీవీ నైన్ స్క్రీన్ లో మనం విజువల్స్ చూస్తున్నాం. సెల్ లైట్ పెట్టుకొని ఆ క్యూ లైన్లలో ఏ విధంగా వారు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఇంకా ఇప్పటి వరకు కూడా దాదాపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి క్యూ లైన్లో వేచిన వారు ఇప్పటికి కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఇంకా లైన్లో ఉన్న లైన్లోనే నిలబడ్డ పరిస్థితి కనిపిస్తోంది. పది గంటలు దాటిపోయినా కూడా దాదాపు క్యూ లైన్లలో నిలబడి ఐదు గంటలు, ఆరు గంటలు, పది గంటలైనా కూడా తమ ఓటు హక్కు వినియోగించుకునే వరకు కూడా అక్కడి నుంచి కదిలేదేలే అంటూ ఇప్పటికీ కూడా అక్కడ వారు వెయిట్ చేస్తున్న దృశ్యాలు టీవీ నైన్ స్క్రీన్ లో చూస్తున్నాం. మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఇప్పటి వరకు కూడా ఇంకా పోలింగ్ జరుగుతోంది. మరీ ముఖ్యంగా చెప్పుకుంటే అటు కుప్పం, ఇటు పిఠాపురం, చంద్రగిరి, ఒంగోలులో ఇంకా ఓటింగ్ కంటిన్యూ అవుతోంది. ఏపీలో ఇంకా పోలింగ్ కొనసాగుతుంది. కొన్ని ప్రాంతాల్లో ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకి, నాలుగు గంటలకి, ఐదు గంటలకు ముగిసింది. యాక్చువల్గా అయితే ఇవాళ ఆరు గంటలకి పోలింగ్ సమయంలో పది గంటల నుంచి ఆరు గంట ఏడు గంటల నుంచి ఆరు గంటల వరకు ఏ విధంగా అయితే ఉందో చాలా ప్రాంతాల్లో కూడా అదే టైంకి యాజ్ యాజ్ యూజువల్ గా క్లోజ్ చేశారు. కానీ కొన్ని ప్రాంతాల్లో కుప్పం, పిఠాపురం, చంద్రగిరి, ఒంగోలులో అయితే ఇంకా ఓటింగ్ కొనసాగుతుంది. కొన్ని ప్రాంతాల్లో ఈవీఎంలు మొరాయించడంతో మరికొంత సమయాన్ని వారికి ఎక్కువగా ఇచ్చారని చెప్పాలి. మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం ఈవీఎంలు ఏడు సెకండ్లలో ఓకే కావాల్సినవి పద్నాలుగు నుంచి ఇరవై సెకండ్ల టైం పట్టడంతో ఇంకా కూడా మహిళలు, వృద్ధ వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇప్పటి వరకు కూడా అర్ధరాత్రిని సైతం లెక్క చేయకుండా ఇంకా అక్కడుండి తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. తాగడానికి నీరు లేక ఒక రకంగా మధ్యాహ్నం ఎండలో నుంచి ఇప్పటి వరకు కూడా అక్కడే ఉన్నామని చెప్తున్నారు. ఆకలికి కూడా భరించి ఇప్పటి వరకు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి అక్కడ ఉన్నారంటే నిజంగా వారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. Because దాదాపు ఎనిమిది గంటలు అంటే ఒక షిఫ్ట్ పాటు ఎనిమిది గంటల పాటు కూడా వారంతా అక్కడ ఉండి తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఇంకా అక్కడ ఉండడం మనం చూస్తున్నాం. టీవీ నైన్ స్క్రీన్ లో మనం చూస్తున్న విజువల్స్ కుప్పం, పిఠాపురం, చంద్రగిరి, ఒంగోలుకు సంబంధించిన విజువల్స్ చూస్తున్నాం. అర్ధరాత్రి పన్నెండు కావస్తుంది, అయినా కూడా ఇంకా క్యూ లైన్లలో వేచి ఉన్న మహిళలు, పురుషులు చాలా మందికి కూడా పెద్దవారు కూడా ఉన్నారు. ఇంకా కూడా అక్కడ సెల్ ఫోన్ లైట్లు పెట్టుకొని అక్కడ లైటింగ్ సరిగా లేకపోయినా చీకట్లో కూడా అక్కడ ఉండి మేము ఓటు వేశాక ఇక్కడి నుంచి కదులుతామంటూ కూడా వారందరూ అక్కడ ఓటు కోసం వెయిట్ చేస్తున్న దృశ్యాలు చూస్తున్నాం.